చిత్తూరు జిల్లా కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక ఆలయానికి ISO సర్టిఫికెట్ లభించింది. భక్తులకు అందిస్తున్న సేవలు, ఆలయ నిర్వహణ, పరిశుభ్రత వంటి అంశాలను పరిశీలించి హైదరాబాద్కు చెందిన హైమ్ సంస్థ ఈ గుర్తింపు అందించింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో తొలిసారిగా కాణిపాకం ఆలయానికి Queue Three Star Rating దక్కింది. ఇది ఆలయ అధికారులు, సిబ్బందికి కృషికి దక్కిన గౌరవం అంటున్నారు ఈవో పెంచల కిషోర్. కాణిపాక దేవాలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్టు ఆయన తెలిపారు. అదేవిధంగా శానిటైజేషన్పై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు పేర్కొన్నారు. దేవాలయానికి ISO సర్టిఫికెట్ రావడంపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
సంబంధించి అయ్యప్ప భక్తులు కూడా చాలా మంది రావడం జరిగింది. మరి అయ్యప్ప భక్తులకు సంబంధించి ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయని అడిగి తెలుసుకుందాం. స్వామి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
స్వామి, మేము తెలంగాణ సంగారెడ్డి జిల్లా నుండి వచ్చాం కాణిపాక వినాయకుని దర్శనం కోసం.
ఓకే, ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
ఇక్కడ భక్తులకు అసౌకర్యంగా అయితే ఏం లేదు, సౌకర్యవంతంగానే ఉన్నాయి. ఎందుకంటే వాష్రూమ్స్ కావచ్చు, పూజ చేసుకోవడానికి పార్కింగ్ ప్లేస్ కావచ్చు, ఏదైనా భక్తులకు అన్ని రకాలుగా సౌలభ్యంలోనే ఉన్నాయని అనుకుంటున్నాను.
ఓకే, అంటే మీరు ప్రతి సంవత్సరం వస్తారా లేకపోతే?
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం స్వామి. మేము ఇక్కడ అరుణాచలం వెళ్ళాలన్నా, లేదు అంటే పళని వెళ్ళాలన్నా, శబరిమల వెళ్ళాలన్నా మొట్టమొదటిగా దర్శించుకునేది మేము కాణిపాక వినాయకుడిని. ఇక్కడ మార్నింగ్ అంటే నైట్ బయలుదేరి ఇక్కడ నైట్ అంతా స్టే చేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకొని ఇక్కడ నుంచి బయలుదేరుతాం.
ఓకే, అంటే కాణిపాకానికి సంబంధించి ఇంకా ఏదైనా చేస్తే అభివృద్ధి బాగుంటుందని చెప్పి మీకు ఏదైనా అనిపించిందా లేకపోతే ఇప్పుడే బాగుందా?
ఇప్పుడైతే బాగానే ఉంది స్వామి. పార్కింగ్ ప్లేస్ కావచ్చు, భక్తులకు కావాల్సినటువంటి వాష్రూమ్స్ కావచ్చు, లేదంటే డార్మిటరీ రూమ్స్ కావచ్చు, అన్ని కూడా బాగానే ఉన్నాయి. మిగతా స్టేట్స్తో పోలిస్తే ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ చాలా బాగుంది. మేము తమిళనాడులో కానీ కేరళ కానీ దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చినాం ఈసారి. అక్కడ కొన్ని ఇబ్బందులు ఎదురైనాయి, కానీ ఇక్కడ మాత్రం అలాంటి ఇబ్బందులు ఏం లేవు.
ఓకే, అంటే స్వామి ఇప్పుడు కాణిపాకానికి సంబంధించి నిన్నటి రోజునే ISO సర్టిఫికేట్ ఇచ్చారు, ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ అయితే ఇచ్చినారు. సో రాబోయే రోజుల్లో ఇంకా డెవలప్మెంట్ అయ్యేదానికి ఆస్కారం ఉందంటారా?
తప్పకుండా స్వామి, మేము ప్రతి సంవత్సరం చూస్తూనే ఉన్నాం. ప్రతి సంవత్సరం సంవత్సరానికి డెవలప్మెంట్ అనేది ఇక్కడ జరుగుతూ ఉంది. ఇక ముందు కూడా ఇంకా బాగా అభివృద్ధి చెందుతా అని చెప్పేసి మేము అనుకుంటాం.
ఓకే, సార్ మీరు చెప్పండి, దర్శనానికి సంబంధించి ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
దర్శనానికి అన్ని బాగానే ఉన్నాయి స్వామి. ఒకటి ఏంది అంటే ఫ్రీ దర్శనానికి వచ్చినప్పుడు టైంకి వదలట్లేరు, అదొకటి కొంచెం ఇబ్బందికరంగా ఉంది స్వామి. మిగతా అన్ని చూసుకుంటే అన్ని బాగానే ఉన్నాయి, చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి.
స్వామి ఒక్క మాట చెప్పాలంటే కాణిపాకం గురించి మీరు ఏం చెప్తారు?
సూపర్ స్వామి, చాలా బాగుంది, అన్ని విధాలుగా సౌకర్యవంతంగానే ఉంది.
అమ్మా మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
బెంగళూరు.
బెంగళూరు నుంచి. అంటే ఇక్కడ దర్శనానికి సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయమ్మా?
దర్శనము ఫ్రీ దర్శనం ఉంది, టికెట్ అట్లా.
అంటే మహిళలకు సంబంధించి ఇక్కడ ప్రత్యేకమైన ఏర్పాటు ఏదన్నా చేసినారా?
లేదా, మామూలు.
మామూలుగానే. ఓకే, అంటే ప్రతి సంవత్సరం వస్తుంటారా మీరు?
సంవత్సరం 2 years అట్లా వస్తాను.
2 years ఒకసారి. ఓకే, మీరు చెప్పండి, మీరు ఎక్కడ?
నాకు అంత తెలియదు.
ఓకే.
ఇప్పుడే వచ్చాను.
ఓకే, ఫస్ట్ టైం వచ్చినారు మీరు. Okay.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News.